షిప్లో బట్టలు ఎలా ఉతుక్కుంటారు అనేది ఈ వీడియోలో చూపిస్తా. కనిపిస్తున్నది మా షిప్లో ఉన్న లాండ్రీ. ఇందులో రెండు వాషింగ్ మిషన్స్ ఉంటాయి, కనిపిస్తున్నాయి కదా ఇవి రెండు వాషింగ్ మిషన్స్. ఇందులో మొదటిది సివిల్ క్లాత్స్ ఉతుక్కోవడానికి, మనం రోజువారీగా వేసుకునే బట్టలు ఉతుక్కోవడానికి, బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అన్నీ ఇందులోనే వాష్ చేసుకుంటాం. నేనైతే వారానికి ఒక్కసారి ఇలాగా నా బట్టలను వాష్ చేసుకుంటాను. ఇక్కడ వాషింగ్ పౌడర్ ఉంటుంది, అదేవిధంగా మనకి సాఫ్ట్నర్ కూడా ఉంటుంది. ఆ సాఫ్ట్నర్ వాషింగ్ పౌడర్ వేసి మన బట్టలు అనేది ఉతుక్కోవచ్చు. ఈ విధంగా సివిల్ క్లాత్స్ అనేవి వాష్ చేసుకుంటాం. రెండవ కనిపిస్తున్న మిషన్ ఏమో ఇది బాయిలర్ సూట్ కోసం. మేము రోజు వర్క్ చేసేటప్పుడు వేసుకునే బాయిలర్ సూట్స్ అనేవి ఈ వాషింగ్ మిషన్లో వాష్ చేస్తాం. రెండు డేస్ బాయిలర్ సూట్స్ ఒకసారి మేము వాష్ చేసుకుంటాం. ఇందులో కేవలం బాయిలర్ సూట్స్ మాత్రమే వాష్ చేయాలి, ఎందుకంటే బాయిలర్ సూట్స్ అనేవి దట్టిగా ఉంటాయి పని చేసేటప్పుడు, కాబట్టి ఆ దట్టిగా ఉన్న బాయిలర్ సూట్స్ని ఇందులోనే వాష్ చేయాలి. వాషింగ్ అయిన ఆ బట్టల్ని కనిపిస్తున్నది కదా, ఇది డ్రయర్ రూమ్. ఇది ఇందులో ఆరబెట్టుకోవచ్చు. ఇక్కడ బాయిలర్ సూట్స్ ఆరబెట్టుకుంటాం, క్లీన్ క్లాత్స్ కూడా ఆరబెట్టచ్చు. కానీ ఎక్కువగా మేము బాయిలర్ సూట్స్ని ఇక్కడ ఆరబెడతాం. ఇందులో ఒక హీటర్ ఉంటుంది. ఆ హీటర్ని కొంత టెంపరేచర్లో సెట్ చేసి ఉంచుతారు. సో అందువల్ల ఏంటంటే కొన్ని గంటల తర్వాత ఇవి ఆటోమేటిక్గా ఈ బాయిలర్ సూట్స్ అనేవి మొత్తం ఆరిపోతాయి అన్నమాట. ఆ హీటర్ ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు చూపిస్తాను. కనిపిస్తున్నది కదా, ఇదే హీటరు. ఈ హీటర్ని కొంత టెంపరేచర్లో ఒక నలభై నలభై ఐదు డిగ్రీల టెంపరేచర్లో సెట్ చేసి ఉంచుతారు. అలా సెట్ చేసి ఉంచడం వల్ల బట్టలు అనేవి వేగంగా ఆరిపోతాయి. సివిల్ క్లోత్స్ కనిపిస్తుంది కదా, దీన్ని డ్రయర్ అంటాం. ఇందులో వేసి డ్రై చేస్తాం అవి. ఈ డ్రయర్ ఉపయోగించే ముందు ఈ డ్రయర్లోన ఫిల్టర్ ఉంటుంది. ఆ ఫిల్టర్ని క్లీన్ చేయాలి. ప్రతిసారి ఉపయోగించే ముందే క్లీన్ చేయాలి. ఇప్పుడు ఆ ఫిల్టర్ని చూపిస్తా. ఇది కనిపిస్తుంది కదా, ఇది ఫిల్టర్. అది ఈ డ్రయర్ ఉపయోగించి బట్టల్ని హీట్ చేసేటప్పుడు కొంత చెత్త అనేది ఈ ఫిల్టర్లో ఇరుక్కుపోతుంది అనమాట. ఈ చెత్తను క్లీన్ చేయాలి. ఈ చెత్తను తీయకపోతే ఫైర్ అయిపోయే అవకాశం ఉంటుంది, అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రతిసారి ఉపయోగించే ముందు ఈ ఫిల్టర్ని క్లీన్ చేసి ఉపయోగించాలి. ఈ ఫిల్టర్ క్లీన్ చేశాక ఫిల్టర్ని మళ్ళీ యథావిధిగా ఫిట్ చేసి మన క్లీన్ క్లోత్స్ అయితే ఆ డ్రయర్లో వేసి, ఈ డ్రయర్లో కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి. మన బట్టలు అనేవి ఒక గంటలో ఆరిపోవాలా లేదా గంటన్నర, ఆ విధంగా సెట్టింగ్స్ని సెట్ చేస్తే సో ఇది అంత టైం తర్వాత ఆటోమేటిక్గా మన బట్టలు అనేవి డ్రై అయిపోతాయి. ఈ విధంగా షిప్లో ఎవరి బట్టలు వాళ్ళే ఉతికి ఆరబెట్టుకుంటారు. వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.